ధీరజ్ అలాగే ప్రేమ వీళ్ళిద్దరూ కూడా పోటీ పెట్టుకుంటారు. ఇక పులిసాట ఆడుతూ ఉంటారు. ఇక ఒకరినొకరు కొట్టడానికి అయితే సిద్ధంగా ఉంటారు. ఇక ధీరజ్ అయితే తన రెండు చేతుల్ని ఇలా ముందుకు పెడతాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే కొట్టడానికి ప్రయత్నిస్తుంది. అలా ఇంకొకసారి తను తప్పించుకునేసరికి ఇక ప్రేమ చేతులు పెడుతుంది. చేతులు పెట్టేసరికి ధీరజ్ కొట్టడానికి ప్రయత్నిస్తాడు. ఇక ధీరజ్ కొట్టడానికి ముందుకు వచ్చేసరికి ప్రేమ తప్పించుకుంటుంది. దాంతో ధీరజ్ అయితే ఆహా తమరికి అంత దమ్ముందా, చూస్తాను చూస్తాను నేను నిన్ను ఎలా కొట్టకుండా ఉంటానో చూస్తానని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే అక్కడ ఉన్న ధీరజ్ని మళ్ళీ కొట్టడానికి సిద్ధంగా ఉంటుంది. దాంతో ధీరజ్ చేతుల్ని ముందుకు పెడతాడు. ఇక తప్పించుకుందాం అనే లోపే ఆ మావయ్య అని చెప్పి అంటుంది. దాంతో ధీరజ్ ఒక్కసారిగా వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగేసరికి ప్రేమ అయితే ధీరజ్ చేతుల్ని గట్టిగా కొట్టేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏయ్ నువ్వు నన్ను మోసం చేశావు, అసలు మా నాన్న రాకుండానే మా నాన్న వచ్చినట్టుగా పిలిచావు, నేను అటు చూసేసరికి ఇటు కొట్టేశావు, ఇది చీటింగ్ చీటింగ్ అని చెప్పి ధీరజ్ అంటాడు. దాంతో ప్రేమ అయితే లేదు నేను ఇలానే చేస్తాను అని చెప్పి అంటుంది. ఇక ధీరజ్ని ధీరజ్ అయితే ప్రేమను పట్టుకొని కొట్టడానికి అయితే పరిగెడుతూ ఉంటాడు. దాంతో ప్రేమ తప్పించుకొని పారిపోతుంది. ఇక అక్కడ ఉన్న ప్రేమ తప్పించుకొని పారిపోతూ ఉండగా ఇక ఒక దగ్గర అయితే తన కాళ్ళు ఇరుక్కుని తనైతే దొరికిపోతుంది. దొరికిపోవటంతో ధీరజ్ ప్రేమని దగ్గరగా తీసుకొని తనని కొట్టడానికి సిద్ధంగా ఉంటాడు.